గోదావరిఖని టూ ఏ ఇంక్లైన్ మైన్లో పనిచేసే సమ్మిరెడ్డి అనే కార్మికుడికి మైన్ యాక్సిడెంట్ జరిగి తీవ్ర గాయాలతో హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న తుదిశ్వాస విడిచారు. వారి కుటుంబ సభ్యులను పలువురు నాయకులు పరామర్శించారు. AITUC నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ వారి కుటుంబ సభ్యుల డిమాండ్ మేరకు వారి కుటుంబంలో ఒకరికి తగిన ఉద్యోగాన్ని ఇస్తూ పరిహారం చెల్లించాలని సింగరేణి CMD బలరాంకి విన్నవించామని, దానికి వారు అనుకూలంగా స్పందించారని అన్నారు.
చూడకండి, ప్యాకేజ్ ప్యాకేజ్.
జీడీకే టూ ఏ ఇంక్లైన్లో వారం రోజుల క్రితమే మైన్ యాక్సిడెంట్ జరిగి సమ్మిరెడ్డి అనే కార్మికుడికి తీవ్రమైన గాయాలైన ఆయన్ని హైదరాబాదు కామినేని హాస్పిటల్కి పంపించారు. కానీ కామినేని హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ జరగటం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పడం వలన మళ్ళీ వెంటనే యశోద హాస్పిటల్కి కూడా పంపించారు. యశోద హాస్పిటల్లో ఆయన దురదృష్టం వలన నేను రాత్రి చనిపోవడం అనేది జరిగింది. అయితే ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ కార్మికులందరూ కూడా కోరుతున్న డిమాండ్ ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలి. వాళ్ళ కొడుకు మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు, అట్లనే వాళ్ళ కూతురు కూడా ఇంజనీరింగ్ చదువుకుంది, కాబట్టి సూటబుల్ జాబ్ ఇప్పించాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. చైర్మన్ గారితో మాట్లాడాం, బలరాం గారితో. వారు చెప్పింది ఏంటంటే ఇంజనీరింగ్ చదివి మెకానికల్ ఇంజనీరింగ్ సర్టిఫికేట్ కనుక ఉంటే మెకానికల్ ఫోర్మెన్ ట్రైనీగా ఇస్తాం టూ ఇయర్స్, తర్వాత ఆయనకి పర్మనెంట్ చేస్తాం మెకానికల్ పర్మనెంట్ ఫోర్మెన్గా అని చెప్పారు. ఒకవేళ కనుక వాళ్ళు సర్ఫేసే కావాలనుకుంటే సర్ఫేస్ జనరల్ మజ్దూర్ కూడా ఇస్తామని చెప్పారు. మేము కూడా ఇంకోటి చెప్పింది ఏంటంటే వాళ్ళు యాక్టింగ్ క్లర్క్గా కావాలన్నారు. క్లర్క్గా డైరెక్ట్గా ఇవ్వలేరు, కానీ యాక్టింగ్ క్లర్క్గా ఇక్కడ ఆర్జీవన్ ఆఫీసులో జిఎం గారితో మాట్లాడి ఇప్పిస్తామని చెప్పినాం. సరే, ఏదున్నా వాళ్ళ కుటుంబ సభ్యుల నిర్ణయం మీదకి మరి అమ్మాయికి అగ్రిమెంట్ చేయించుకుంటారా జాబు, అబ్బాయికి చేయించుకుంటారా, ఎవరికి చేయించుకున్నా సూటబుల్ జాబ్ తోటి ఇప్పించడానికి మరి ఒప్పుకున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా దీనికి అంగీకరించి వారి కుటుంబానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మైనింగ్ సిబ్బంది ఇటీవల కాలంలో అనేక ప్రమాదాలు జరిగి మరణిస్తూ ఉన్నారు.
ఇవాళ సింగరేణి చరిత్రలో ఒక గొప్ప అటువంటి హక్కును ఇవాళ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలనే లక్ష్యం కొద్దీ ఇవాళ గుర్తింపు సంఘం ఉన్నటువంటి ఏఐటీసీ ఇతర నాయకులందరూ తరలివచ్చి ఇవాళ మైనింగ్ సిబ్బందికి మద్దతుగా నిలబడి ఇవాళ ఆయనకు ఆ కుటుంబానికి సర్పేసులో కానీ లేదు వాళ్ళ విద్యార్హత బట్టి అండర్లో కానీ ఇయ్యడానికి ఇప్పించడానికి కృషి చేసిన కార్మిక నాయకులందరికీ ఇవాళ మొదటిసారిగా ఈ డిమాండ్ను అంగీకరించిన గౌరవ చైర్మన్ శ్రీ బలరాం సార్ గారికి మేము మైనింగ్ స్టాఫ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా భవిష్యత్తులో రేపు ఎవరికి ఏ ప్రమాదం జరిగినా సూటబుల్ జాబ్ ఇప్పించే విధంగా ఈ గుర్తింపు సంఘం నాయకులు గౌరవనీయులు సీతారామయ్య గారిని ఆ బాధ్యత తీసుకొని మా పక్షాన నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం.